mangalagiriలోని నిర్మలా ఫార్మసీ కాలేజీలో శనివారం డ్రగ్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఓ రిపోర్ట్. ప్రతి నెల రెండవ శనివారం జిల్లా ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ పేరిట వివిధ ప్రాంతాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తుంటారు. ఆ క్రమంలోనే ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కాలేజీలో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా Mangalagiri Prohibition and Excise Inspector G Veeranjaneyulu మాట్లాడారు. ఇంకా ఈ సదస్సులో ఫార్మసీ కాలేజ్ ప్రిన్సిపల్ పాముల్ రెడ్డి, ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు డాక్టర్ మానస తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో. ఇక్కడ ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, చాలా తక్కువ మంది బాయ్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, మీ అంతా కూడా ఫార్మ్ డి అంతా కూడా సైన్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్. ఇది ఒక మంచి ఇన్స్టిట్యూట్, ఎందుకంటే నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. ఇక్కడికి వస్తే నాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే నేను కూడా Nirmala high school sisters management దాంట్లో చదువుకున్నాను. హై స్కూల్ మా గ్రామంలో నరసరావుపేట దగ్గర రావిపాడులో. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ స్కూల్ పేరు చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈ నిర్మలా స్కూల్స్ కానీ సిస్టర్స్ అండ్ మేనేజ్మెంట్లో చాలా డిసిప్లైన్డ్ స్టడీస్ ఉంటాయి. అటువంటి డిసిప్లైన్డ్ ఉన్నటువంటి విద్యా సంస్థల్లో మీరంతా కూడా చదువుకుంటున్నారు. అది మీకు భగవంతుడు ఇచ్చేటువంటి ఒక అవకాశంగా భావించాలి. పోతే మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనుకుంటుంది. కాబట్టి ఈ డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలంటే దీంట్లో విద్యార్థులతో పాటు సమాజంతో పాటు పాఠశాలలు, అదేవిధంగా పత్రికా రంగం అందరూ కూడా సమిష్టిగా పాలు పంచుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా చేయవచ్చు. డ్రగ్స్ అనేది ఒక చిన్న హ్యాబిట్గా అలవాటై అది క్రమేణా అది లేకుండా బతకలేని పరిస్థితికి వెళ్ళిపోతుంటారు. మీరు చాలామంది చూసుంటారు, మీ బంధువుల్లోనూ, మీ గ్రామంలోనూ, మీ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళ పేరెంట్స్ వీటికి అలవాటు పడిపోయి కొంతమంది అవి లేనప్పుడు విపరీతమైనటువంటి వికృత చేష్టలు చేస్తూ ఉంటారు. ఆ డ్రగ్స్కి అలవాటు పడినప్పుడు.